హాయ్ అండి, ఇది వచ్చేసి ఇంకా ఫ్రైడే వ్లాగ్ అండి. నేను చెప్పాను కదా మ్యారేజ్ ఉంది అని చెప్పాను కదా. ఫ్రైడే ఈవినింగ్ వచ్చేసి ఇంకా మేమైతే మ్యారేజ్కి అయితే ఇంకా రెడీ అయిపోయాం. ఏంటక్క ఈసారి ఎక్కువ రెడీ అవుతున్నావు అని అనుకుంటున్నారు. ఏం లేదండి, మొన్న అయితే సరదాగా రెడీ అవ్వాను, ఈసారి అయితే ఫంక్షన్కి అయితే రెడీ అవ్వనమాట. ఇక్కడ వచ్చి కొంచెం మా అమ్మాయిని లైట్ వేయమంటుంటే వీడియో ముందుకు రావట్లేదండి, వీడియో ఆన్లో ఉందని చెప్పేసి లైట్ కూడా వేయనంటున్నారు. ఇంకెలాగైతే మా అమ్మాయి అయితే లైట్ వేసిందన్నమాట. ఇంక ఇక్కడైతే మేము అందరం రెడీ అయిపోయాం ఇంకా మ్యారేజ్కి వెళ్దామని చెప్పేసి. ఇంక ఈ వీడియో వచ్చేసి ఆ రోజే పెట్టాలి, ఇంకా కుదరలేదు మాట నాకు పెట్టడానికి, ఇంకా అందుకని ఇంక ఈ రోజు అయితే పెడుతున్నాను. ఇంక ఇక్కడైతే గ్రీన్ శారీ అయితే కట్టానమాట, నైట్ టైం కదా బాగుంటుందని చెప్పేసి. శారీ ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఇంక ఇక్కడ రెడీ అయిపోయి అయితే ఇంక మేమైతే ఇంకా మ్యారేజ్కి అయితే ఇంకా బయలుదేరిపోతున్నాం. ఇంకెప్పుడు నేను ఇలాగే రెడీ అవుతానంటే ఇంక ఇదే స్టైల్, ఇంక వేరే ఏమి మారదన్నమాట. ఇంక ఇక్కడ మేము అందరం బయలుదేరిపోయాం. బయట ఎందుకో ఆ స్ట్రీట్ లైట్లు కూడా అన్నీ ఏంటో పోయినట్టు అనిపించినాయి, ఏమో చీకటి చీకటిగా అనిపించింది. ఇంకా మేము ఈ కళ్యాణ మండపానికి నడుచుకునే వెళ్ళిపోవచ్చు అని చెప్పాను కదా, ఇంక నడుచుకుని అయితే వచ్చేస్తున్నాము. ఈ వీళ్ళేనండి పెళ్లి జంట అయితే, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మాట. ఆ అమ్మాయి పోలీసుగా చేస్తుందని చెప్పాను కదా, ఆ అమ్మాయి అన్నమాట. ఇప్పుడు ఇంకైతే వెళ్ళిపోతున్నాము. భలే డెకరేషన్ అయితే అద్దరిపోయింది, చాలా బాగా చేశారు. ఇంకా టైం వచ్చేసి ఎనిమిది అయిపోయింది, మేము వచ్చేటప్పటికి ఇంక ఎనిమిది అయిపోయింది అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా అమ్మాయి అబ్బాయి ఇంకా వాళ్ళ ముందు నడుచుకుంటూ వెళ్ళిపోయారు. నేనైతే ఇంకా అలా సావకాశంగా వీడియో తీసుకుంటూ వస్తున్నాను. ఇంక ఇక్కడ ఎవరూ లేరు కదా, భలే ఫ్రీగా వీడియో అయితే తీసేసాను. ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందో నాకైతే తెలియదు, అందరి మధ్యలో తీయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. ఈ మధ్య కొంచెం కొంచెం అలవాటు చేసుకున్నాను లేండి వీడియో తీయడం అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకైతే ఇంకా కళ్యాణ మండపం పైకి అయితే వెళ్తున్నాం అన్నమాట. మ్యారేజ్ వచ్చేసి ఇంకా నైట్ పదకొండు గంటలకు వచ్చింది అన్నమాట ముహూర్తం. పదకొండున్నర ఆ టైం అనుకుంటాను, ఆ టైంకి వచ్చింది. ఇంకా అందుకని ఇక్కడ అందరూ ఇంకా ఖాళీ ఖాళీగా ఉంది చూసారు, ఎందుకంటే అందరూ ముందైతే డిన్నర్ చేసేస్తున్నారు అనమాట. డిన్నర్ చేసి వచ్చేసి ఇంకా ఇంకా కూర్చుందాం అని చెప్పేసి ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని అయితే ఇంకా కూర్చోపెట్టలేదు. ఇంకా మమ్మల్ని కూడా వెళ్ళి భోంచేసి వచ్చేయమనేసి అందరూ అంటుంటే ఇంక సరేలే మేము కూడా ఇంకా చేసేద్దామని చెప్పేసి అయితే ఇంకా డిన్నర్ చేద్దామని అయితే ఇంకా వచ్చేసాము. ఇంకా డిన్నర్ చేసేసి ఇంకా తర్వాత వెళ్ళి అప్పుడు అంటే ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇంకా కూర్చోపెట్టలేదు కదా, ఈలోగా అందరూ ఇంకా డిన్నర్ చేసేస్తున్నారన్నమాట. ఇంకా మేము కూడా ఇంకా డిన్నర్ అయితే చేసేసాము. ఇంకెక్కడ మీరు కూడా చూసేయండి డిన్నర్ ఏమేమి వేశారు ఏంటి అన్నది. చాలా రకాలు వేశారు కానీ ఇంకా అన్నిట్లోనే ఏంటి ఏంటి అన్నది కూడా తెలియలేదు. చాలా రకాలైతే వేశారు, అన్ని ఐటమ్స్ అయితే బాగున్నాయి. ఇక మేము భోంచేసి అయితే ఇంక వచ్చేసాము. ఇంకా అప్పటికి ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని అయితే కూర్చోపెట్టేశారు. ఇంకా అందరూ వెళ్ళి ఇంకా అక్షింతలు వేయడానికి అందరూ వెళ్తున్నారు. చాలా లైన్ ఉందన్నమాట. ఇదంతా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కువగా ఉంటారు ఇందులో, ఎందుకంటే ఇంక అందరూ డిపార్ట్మెంట్ వాళ్ళు కదా, ఇంకా అమ్మాయి కూడా ఇంకా పోలీస్ కదా, ఇంకా అందరూ వచ్చారు. ఇంక ఇక్కడ అందరినీ చూద్దామంటే ఏంటంటే మా నాన్నగారి టైంలో అయితే ఇంకా అప్పుడు నాన్నగారు రిటైర్డ్ అయిపోయారు కదా, నాన్నగారి తోటి వాళ్ళందరూ రిటైర్డ్ అయిపోయి వాళ్ళ పిల్లలు అంటే మాకు బాగా కొంచెం పరిచయం కదా. ఇప్పుడంటే వీళ్ళందరూ కొంచెం మారిపోయారు. కొంచెం మంది అయితే తెలిసిన వాళ్ళు ఉన్నారు, కొంచెం మంది కొత్త కొత్త వాళ్ళు ఉన్నారన్నమాట. తెలిసిన మట్టుకైతే మాట్లాడాను. చాలామంది అంటే ఇప్పుడు క్వార్టర్స్లో ఉన్నప్పుడు అంటే అందరం ఒకచోటే ఉంటాం కనుక అందరూ రావడానికి అవుతుంది. తర్వాత ఎవరి కాళ్ళు సొంత ఇల్లు కట్టేసుకుని వేరే వేరేగా వెళ్ళిపోతారు కదా, అడ్రస్లు తెలియవు, నెంబర్లు తెలియవు, అలా అయిపోతుంది. కొంచెం మంది దగ్గర అయితే ఉంటాయన్నమాట, కొంచెం మంది దగ్గర ఉండవు కదా. అలాగైతే కొంచెం తెలిసిన వాళ్ళు అయితే కొంచెం మంది కనిపించారు. లేడీ పోలీసులు కూడా కనిపించారు. వాళ్ళు ఏంటంటే ఎప్పుడు యూనిఫామ్లో ఉంటారు కదా, అందుకని చెప్పేసి వాళ్ళు శారీ కట్టుకుని వచ్చినా కూడా గుర్తుపట్టలేకపోయాను నేను ఇద్దరు ముగ్గురిని. ఇంకా యూనిఫామ్లో చూసి చూసి అలవాటు అయిపోయి ఇంక శారీ కట్టినా ఇంక కొత్తగా అనిపించింది అనమాట. ఇక్కడైతే ఇంక అందరూ అక్షింతలు అయితే వేస్తున్నారు. మేము కూడా కొంచెం ఖాళీ అయిన తర్వాత ఇంక వెళ్దాంలే అనుకుంటున్నాం, కానీ అసలు ఖాళీ అవ్వట్లేదు అన్నమాట. లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇక్కడైతే పెళ్ళికూతురు పెళ్ళికొడుకుని నేనైతే వీడియో తీస్తున్నాను, కానీ అందరూ అడ్డొచ్చేస్తున్నారు. ఇంకా అలానే తీస్తున్నాను అనమాట. ఏం తీస్తున్నాను, ఏం పడుతున్నా, ఏం పడట్లేదు అన్నది మాత్రం నాకు తెలియదు. ఇంకా ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు అయితే చూశాను. ఇక్కడ ఈ రెడ్ టీ షర్ట్ వేసుకుని వచ్చాడు కదా మా తమ్ముడండి. వాడు కూడా డిపార్ట్మెంటే కదా, ఎస్ఐగా చేస్తున్నాడు కదా. ఇంకా వాళ్ళైతే అంటే కొంచెంమంది నైట్ డ్యూటీ చేసి నైట్ డ్యూటీకి వెళ్ళే ముందు వచ్చిన వాళ్ళు, లేదంటే డ్యూటీ దిగి వచ్చిన వాళ్ళు అలా ఉంటారు కదా. ఇంకా డిపార్ట్మెంట్ అంటే ఇంకెక్కడ డ్యూటీ చేసినా అలానే ఉంటుంది కదా. వాళ్ళు నైట్ డ్యూటీలు ఉంటాయి, డే డ్యూటీలు ఉంటాయి, అలా ఉంటాయి కదా. ఆ షిఫ్టుల ప్రకారంగా చేసి అయితే వాళ్ళు వస్తున్నారు. వాడేమో చూడండి అందరినీ వీడియో తీసేస్తున్నాడు. ఇక్కడేమో వాళ్ళ అక్క తీసేస్తుంది వీడియో, అక్కడేమో వాళ్ళ తమ్ముడు తీసేస్తున్నాడు వీడియో. అయితే కనుక వాడు పెళ్లి జంటను మాత్రం తీయట్లేదు, మిగతా వాళ్ళందరినీ తీస్తున్నాడు మా తమ్ముడు. నాకైతే నవ్వు వచ్చింది, మేమిద్దరం సీరియస్గా వీడియో తీసేసుకుంటుంటేని. ఇంకా తర్వాత వచ్చి ఇంక ఇక్కడ మేము కూడా ఇంకా ఎలా అయితే కొంచెం ఖాళీ అవ్వదని తెలిసి ఇంక మేమే వెళ్ళి ఇంక అక్షంతలు అయితే వేసేసాము. ప్లీజ్ అండి, మీరు కూడా ఈ జంటను ఇస్తే దీవించండి. ఇంక అందుకని ఇంక వీడియో అయితే పెడుతున్నాను. మీ బ్లెస్సింగ్ కూడా వాళ్ళకి కావాలని చెప్పేసి అయితే ఇంక వీడియో పెడుతున్నాను. ఇక్కడైతే తమ్ముడు వాళ్ళందరూ ఫొటోస్ అయితే తీయించుకుంటున్నారు. వీళ్ళందరూ డిపార్ట్మెంట్ మాట. వాళ్ళందరూ ఇంకా ఏదో గిఫ్ట్లు అవి ఇచ్చి ఏదో ఫొటోస్ అయితే తీయించుకుంటున్నారు. ఇంక ఇలా అయితే సందడి సందడిగా అయిపోయిందండి అమ్మాయి మ్యారేజ్ వచ్చి. బాగుంది జంట, ఇద్దరు కూడా చాలా బాగున్నారు చక్కగా కలగా. చూసారు కదా, ఇంకా పెళ్లి కూతురు భలేగా బాగుంది గ్రీన్ శారీలో. గ్రీన్ శారీ అయితే చాలా బాగా నచ్చేసింది నాకైతే. ఇంకా తర్వాత పైకి మేము కూడా వెళ్ళామని చెప్పాను కదా, ఇంకా అక్కడ కూడా మేము అక్షంతలు వేసేసి నేనైతే కొంచెం వీడియో తీసుకున్నాను అనమాట. నాకు చాలా ఇబ్బందిగా అనిపించింది, ఎందుకంటే అందరూ ఉన్నారు కదా, ఇంకా మళ్ళీ మనం అక్కడ టైం వేస్ట్ చేసుకుంటూ అంటే వీడియో తీసి ఫొటోస్ తీసి ఇంక ఇలా ఎందుకులే అని చెప్పేసి ఇంక సింపుల్గా చిన్న వీడియో అయితే తీసేసుకుని అయితే ఇంక నేను వచ్చేసాను. వాళ్ళు విష్ చేసేసి అయితే ఇంక వచ్చేసాను అనమాట.
ఇంకా పాపం అయితే ఇంకా పాపం ఆంటీ అయితే చాలా అలసిపోయారు. ఎందుకని ఆమె ఒక్కరితే కదా అన్నీ చేసుకోవాలి పాపం పెళ్లి పనులు ఆమె ఒక్కరితే. ఇక్కడ వచ్చేసి నేను వాళ్ళతో కొంచెం చిన్న వీడియో తీసుకుని అయితే ఇంక కిందకి వచ్చేసాను అనమాట. ఇంకా బయలుదేరి అయితే వచ్చేస్తున్నాము. ఇంకా ఎక్కడ ఆంటీ కనిపించట్లేదని చెప్పి వెతుక్కుని వెతుక్కుని వెతుక్కుంటే అప్పుడు అక్కడ ఆంటీ కనిపించింది. ఇంకా ఆంటీ దగ్గరికి కూడా వెళ్ళి మాట్లాడేసి వచ్చాను. పాపం చాలా అలిసిపోయిందండి పాపం ఆంటీ వచ్చి. అసలు నడవలేకపోతున్నానమ్మా, ఒక్కదాన్ని అన్నీ చేసుకోవడం కదా టెన్షన్ నాకు, అది ఇదంటే అలా టెన్షన్ పడద్దా ఆంటీ అని చెప్పేసి ఇంకా ఆంటీకి అయితే ధైర్యం చెప్పేసి అయితే వచ్చానమాట. పాపం చాలా పాడైపోయింది కూడా ఈ పాప పెళ్లి పనులు. అంటే ఎవరింట్లోనో ఫంక్షన్ ఉంటే అలానే ఉంటుందిలేండి. కాకపోతే ఏంటంటే ఆంటీ ఒక్కరితో అయిపోయింది కదా, పాపం అంకుల్ లేరు కదా, ఇంక అన్నీ ఆవిడ నెత్తి మీద వేసుకుని చెయ్యాలి కదా. పాపం నిజంగా చాలా బాధ అనిపించింది, చాలా జాలి అనిపించింది. చూసారు ఎలా పాడైపోయింది, చాలా లావుగా ఉంటారు ఆంటీ, చాలా బాగుంటారు అన్నమాట, చిక్కిపోయింది. ఇంకా ఆంటీకి ధైర్యం చెప్పేసి ఇంక బయలుదేరుతుంటే నువ్వు పెళ్ళికి ఉండవలసిందే అన్నది ఆంటీ. లేదంటే ఇంటికి వెళ్ళిన తర్వాత వస్తానులే, నేను మళ్ళీ వీలుంటే వస్తానులే, పదకొండున్నరకు కదా అని. ఎందుకంటే ఈ మధ్య నేను నాకు కొంచెం లో బీపీ ఉంటుందన్నమాట. ఇంకెక్కడికి వెళ్ళినా ఇంకే ఉండట్లేదు, ఏదో ఫంక్షన్కి వెళ్ళామా వచ్చేసామా అన్నట్టు ఇంకే వచ్చేస్తున్నాను. ఎందుకంటే నాకు చాలా నీరసం వచ్చేస్తుంది, అంత టైం నేను ఉండలేకపోతున్నాను అనమాట. అయితే ఇంకా ఇప్పుడైతే ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత పరిస్థితి ఇది. ఇప్పుడే ఇంత నీరసం అయిపోయాను, ఇంకా మ్యారేజ్కి అది ఉంటే ఇంకా నీరస పడిపోతాను. ఇంక వచ్చేసానండి. ఇంతే అండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను.